దాటిపోయినా ఇంతవరకు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల పత్రాలు ఇవ్వలేదు. ఇవాళ యాజమాన్యం చట్ట ప్రకారం, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం పనిచేయాల్సి ఉండగా దాదాపు 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే అలవాటు పడ్డారో, రాజకీయ జోక్యం ఉన్నదో అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు. ఎన్నికలలో కార్మికులు స్పష్టంగా రాజకీయ జోక్యం ఉండకూడదు, కార్మిక సంఘాలతోటే యాజమాన్య సమస్యలు పరిష్కారం చేయాలని ఇచ్చినప్పటికీ సింగరేణి యాజమాన్యం మాత్రం ఇంకా పాత పద్ధతిలోనే రాజకీయ జోక్యాలు చేసుకుంటూ ఇవాళ గుర్తింపు పత్రం ఇవ్వటంలో కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. అట్టనే కార్మికులన్నీ ట్రాన్స్ఫర్లు చేసే దగ్గర విజిలెన్స్ పేరు మీద హరాస్మెంట్ చేయటం, ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్లు ఇస్తే విజిలెన్స్ అనే పేరు మీద కార్మికుల మీద హరాస్మెంట్ జరుగుతుంది. అదే నిజంగా మస్టర్లు పడిపోయేటోళ్ళు, రకరకాలుగా కంపెనీలో దందాలు చేసేటోళ్ళు, మెడికల్ బోర్డు కేసులు చేసేటోళ్ళు, ఇట్లాంటి వాళ్ళ మీద మాత్రం ఏ విజిలెన్స్ లేదు. అంటే ఈ విజిలెన్స్ అనేది కేవలం రాజకీయంగానే పనిచేస్తుందా లేదన్నా కంపెనీకి ఉపయోగపడే పద్ధతిలో పనిచేస్తుందా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లనే పైరవీలు కూడా, అసలు ఆ పైరవీలు ఉండొద్దనే ఏది చేసినా చట్ట ప్రకారం ట్రాన్స్ఫర్లు చేసినా ఏది చేసినా సీనియారిటీ ప్రకారం ఒక పద్ధతిలో చేయాలి, డెప్యుటేషన్ అయినా ఏదైనా. కానీ డెప్యుటేషన్లు, మళ్ళీ ట్రాన్స్ఫర్లు అన్నీ టీబీజీకేఎస్ పీరియడ్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో అంటే ఇవాళ టీఆర్ఎస్ఏ నయమనిపించే పద్ధతిలో ఇవాళ ఉన్న ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాజకీయ జోక్యం ఉండకూడదు. దీనికి వ్యతిరేకంగానే కార్మిక వర్గం సింగరేణిలో తిరుగుబాటు చేస్తుందని సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లనే నిన్న హైదరాబాదులో శుక్రవారం రోజున సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ జరిగింది. ఈ సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగులో ఏఐటీసీ గుర్తింపు సంఘం ఆధ్వర్యంలోనే ఆ మీటింగ్ జరిగింది. ఆ మీటింగులో కొన్ని నిర్ణయాలు చేశాం. ముఖ్యంగా ఇవాళ సూపర్వైజరీ స్టాఫ్ తక్కువ ఉండటం వల్ల సింగరేణిలో సూపర్వైజర్స్ మీద ఒత్తిడి పెరిగి కార్మికుల మీద పని భారం వలన ఒత్తిడి వలన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దీనికి సూపర్వైజర్స్ని నియమించాలి అని చెప్తే యాజమాన్య మన డిజిఎంఎస్ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళు కూడా చెప్పారు, మేనేజ్మెంట్ కూడా అంగీకరించింది. తొందరలోనే మైనింగ్ స్టాఫ్లో కానీ ఓవర్మెన్లు, సర్దార్లని, షార్ట్ పేర్లని, అట్లనే electrical charge and mechanical charge and ఫోర్మెన్లని, electrician ఫిట్టర్స్ని, ఇంకా ఇతర సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా తొందరలోనే రిక్రూట్మెంట్ చేస్తామని ఒప్పుకున్నారు. అయితే మేము అడుగుతున్నది ఏంటంటే, గతంలో సింగరేణిలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు కాబట్టి ఎగ్జిక్యూటివ్ పోస్టులకి, సూపర్వైజర్ పోస్టులకు కూడా బయట నుంచి తీసుకునేవాళ్ళు. ఇవాళ చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు, అర్హత కలిగినటువంటి వాళ్ళు వచ్చారు. బయట వాళ్ళ కంటే కూడా మంచిగా కాంపిటీషన్ ఎగ్జామ్ రాయగలిగే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు ఉండంగా ఇవాళ మళ్ళీ ఆ 60-40 అని అంటే ఎప్పుడో బోర్డులో తీర్మానమైందట సింగరేణిలో. ఆనాడు సింగరేణిలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది లేరు. అప్పుడు 60% బయట నుంచి తీసుకోవాలి, 40% ఇంటర్నల్ నుంచి తీసుకోవాలనేది ఒప్పందం ఉంది. దాన్నే ఇప్పుడు కొనసాగిస్తామంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఇవాళ ఇంటర్నల్ క్యాండిడేట్ ఇంటర్నల్ నుంచే తీసుకోవాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని కోరాం. దాని మీద వెంటనే స్పందించకపోతే మాత్రం తప్పనిసరిగా దీని మీద కూడా యాజిటేషన్ చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇవాళ మేనేజ్మెంట్ బాధ్యత ఏంటంటే అవుట్సోర్సింగ్ వాళ్ళకి న్యాయంగా రావాల్సిన జీతాలు కానీ ఇతర హక్కులు కానీ కాంట్రాక్టర్లు ఇవ్వకపోతే చేయించాల్సిన బాధ్యత ప్రిన్సిపల్ ఎంప్లాయీగా సింగరేణి మేనేజ్మెంట్కి ఉంటుంది. ఇవాళ IT డిపార్ట్మెంట్లో దాదాపు 13-14 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ ఉన్నారు అన్ని డివిజన్లలో సింగరేణి వ్యాప్తంగా. వాళ్ళకి 2 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. IT outsourcing home IT అనే డిపార్ట్మెంటు సర్వీస్ ఇంజనీర్స్ వాళ్ళకి 2 నెలలుగా జీతాలు లేవు. అతను కొన్ని కండిషన్లు పెట్టి ఇది ఇట్లయితేనే మేము డ్యూటీకి తీసుకుంటాం, లేకపోతే మీకు జీతాలు ఇవ్వమని వాళ్ళకి లెటర్ ఇచ్చిండు. దాన్ని మేనేజ్మెంట్ దృష్టి తీసుకుపోయాం. మేనేజ్మెంట్ బాధ్యత ఏంటంటే ఈ కాంట్రాక్టర్లు ఎవరైనా సరిగ్గా జీతాలు కనుక పేమెంట్ చేయకపోతే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేయాలి. అది చేయటం లేదు. అట్లనే ఈ వెహికల్ డ్రైవర్స్ ఉన్నారు, ఎవరు మన కన్వెన్స్ వెహికల్ డ్రైవర్స్, వాళ్ళకి 2 సంవత్సరాలుగా వాళ్ళ జీతాల్లో నుంచి 12% సీఎంపీఎఫ్ కట్ చేయాలి న్యాయంగా. 12% మేనేజ్మెంట్ ఇచ్చేది కూడా వాళ్ళ దగ్గరే కట్ చేస్తున్నారు, 24% కట్ చేస్తున్నారు. కట్ చేసింది ఒక్క రూపాయి కూడా సీఎంపీఎఫ్ ఆఫీసులో చెల్లించలేదు వాళ్ళు. దీని మీద చర్య తీసుకోవాలని మేము కోరితే మేనేజ్మెంటు కాంట్రాక్టర్లకు ఇచ్చే బిల్లులు కొంత ఆపారు. దానిలో కూడా ఇప్పుడు రాజకీయ జోక్యం, ఒక మంత్రి చెప్తున్నట వాళ్ళ డబ్బులు ఇచ్చేసేయండి అని, ఆ మంత్రి చెప్తుండు కాబట్టి వీళ్ళు ఇచ్చేస్తారట. అంటే ఇంతమంది కార్మికులు సీఎంపీఎఫ్ డబ్బుని అదనంగా కట్ చేసి అది చెల్లించకుండా సీఎంపీఎఫ్ ఆఫీస్కి ఉంటే కార్మికులకి సపోర్ట్ చేయాలా ఆ మంత్రి, కాంట్రాక్టర్కి సపోర్ట్ చేస్తాడా? ఇది కూడా మేనేజ్మెంట్ ఇప్పుడు మంత్రుల ఒత్తిడితోటి వాళ్ళకి పాపం ఆ సీఎంపీఎఫ్లో చెల్లించకుండా ఉంటే ఏం చేయలేకపోతుంది. కాబట్టి అట్లనే ఈ బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ పైన వేలంకు వ్యతిరేకంగా మేము సింగరేణి వ్యాప్తంగా ఆందోళన చేశాం. ఏఐటీసీ ఆధ్వర్యంలో, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము 5వ తారీఖు నాడు అన్ని కలెక్టర్ల ఆఫీసు ముట్టడి చేసి మెమోరాండాలు ఇచ్చినాం. 6వ తారీఖు నుంచి మేము వారం రోజుల పైన అన్ని జిఎం ఆఫీసులు, హెడ్ ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు చేసినాం. మరి దీనిపైన గవర్నమెంట్ పాలసీ ఏం చెప్తలేదు ఇప్పటివరకు. కాబట్టి ఈ బొగ్గు బ్లాకుల వేలంను ఆపాలి. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు బ్లాకులని ఆనాడు నైజాం నవాబు కాలంలో ఏదైతే రాసిచ్చారో, గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బావులు ఎక్కడొచ్చినా సింగరేణికే ఇవ్వాలని రాసిచ్చారో దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే సింగరేణి కార్మికులకి లాభాల వాటా, వాళ్ళ లాభాలు ఎంతో తెలిసింది, మీరు వెంటనే ప్రకటించి ఇది చేస్తే మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతాం, వెంటనే దాని మీద 35% పే చేయండి అని చెప్పేసి అడుగుతాం. కాబట్టి లాభాల వాటాని తక్షణమే లాభాలు ప్రకటించాలని సింగరేణి యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తాం.
వర్గం అనారోగ్యానికి గురైనప్పుడు ఇక్కడ వైద్య అందించలేని పరిస్థితులు ఉన్నప్పుడు రిఫరల్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య హైదరాబాద్లో ఒమేగా హాస్పిటల్కు సిపిఆర్ఎంఎస్ కార్డు మీద ఒక రిటైర్డ్ వర్కర్ని పంపిస్తే ఆ కార్డుకు కాకుండా అన్న డబ్బులు కాకుండా 1,50,000 రూపాయలు అడిగి సర్జరీ చేసిన తర్వాత కూడా కాకపోతే మళ్ళీ వేరే హాస్పిటల్ పోతే అక్కడ డబ్బులు పెట్టుకొని ఆయన వైద్యం చేయించుకుంటే నయమైంది. ఈరోజు ఆ హాస్పిటల్ను మళ్ళీ వీళ్ళు అడిగితే నువ్వు ఎక్కడ చెప్పుకుంటో చెప్పుకునే పద్ధతి వచ్చేసింది. దాన్ని సీఎంఓ గారి దృష్టికి కనీసం 4-3 రోజులైంది, ఇంతవరకు అక్కడ ఏం పరిష్కారం కాలేదు. ఆ విషయంలో ఈరోజు డైరెక్టర్ పా గారిని కూడా కలవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఏ కార్మికుడు పోయినా రిఫరల్కి సంబంధించి మేనేజ్మెంటే పూర్తిగా ఆ యొక్క ఆర్థికంగా డబ్బులు అందియాలి. కానీ రిఫరల్ ప్రతి కేసుకు హాస్పిటల్ మేనేజ్మెంటు ఎక్కువగా ఫీజులు వసూలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీన్ని మేనేజ్మెంట్ దృష్టికి మేము తీసుకెళ్ళి ఈ మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైతే రిఫరల్ చేయగానే కాదు, అక్కడున్న మేనేజ్మెంట్తో మాట్లాడి కార్మికులకు డబ్బులు తగలకుండా చూడాల్సిన బాధ్యత ఇటు యాజమాన్యంది. ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఇంటర్నల్ ప్రమోషన్స్ ఇచ్చే దాంట్లో ఓవర్మెన్ ప్రమోషన్లు సుమారుగా వాళ్ళకి సెప్టెంబర్ 2023 నుంచి ఓవర్మెన్ ప్రమోషన్లు రావాలి. అవి రాని కారణంగా వారు ఆర్థికంగా నష్టం జరుగుతూ ఉన్నది, వాళ్ళ కెరీర్ దెబ్బతింటా ఉన్నది. కాబట్టి వెంటనే దాన్ని కూడా రిలీజ్ చేయమని అడుగుతూ ఉన్నాం. కానీ మేనేజ్మెంట్ ఈరోజు ఓపెన్ కాస్ట్ కౌన్సిలింగ్ పేరు మీద దాన్ని సాత్సారం చేస్తూ ఉన్నది. ఇలాంటి ఏవైతే విధానాలు ఉన్నాయో కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే కార్మిక వర్గం ఈరోజు వారి ఎంప్లాయ్మెంట్ విషయంలో దరఖాస్తు చేసుకున్న ఆలస్యం జరుగుతూ ఉన్నది, వాటి ఆలస్యం కాకుండా మేనేజ్మెంట్ వెంట వెంటనే వారికి ఉద్యోగం కానీ లేకపోతే వారికి సంబంధించిన ఏమైనా పెండింగ్ ఉంటే వెంటనే తెలియజేయాలి. అదే కాకుండా 35 నుంచి 40 సంవత్సరాలకు సంబంధించి వయసు రిలీజ్ అయింది. ఎవరైతే ఈరోజు పెండింగ్లో ఉన్న లిస్ట్ ఏదైతే మేనేజ్మెంట్ దగ్గర ఉందో వారందరికీ వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ, చివరిగా ఈరోజు సింగరేణిలో మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఈరోజు జూలై కంప్లీట్గా వస్తూ ఉన్నది. లాభాల వాటా తేల్చాలా, ఇంకా ఇది ఫైనల్గా వాళ్ళ ఫైనల్ అకౌంట్స్ ఈరోజు ఇంత కాలేదని చెప్తా ఉన్నారు. వెంటనే దానికి సంబంధించింది కూడా వెంటనే ఫైనల్ అకౌంట్స్ ముగించుకొని నికర లాభం ఎంతో తెలియజేయాల్సిన అవసరం మేనేజ్మెంట్కు ఉన్నది. లాభం తెలియజేసి వెంటనే 35% లాభాల వాటా కార్మిక వర్గానికి అందజేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు ఓపెన్ కాస్ట్లో N-1లు తర్వాత ఇతరత్ర అన్ని అంశాలు ఉన్నాయి. వాటిని ఏదైతే రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ రాగానే వాటిని పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు యాజమాన్యం కూడా ఆలోచించాలి. రికగ్నైజ్డ్ ఏదైతే ఉందో ఈరోజు ఎన్నికలు జరిగి సుమారు 7 నెలలు గడిచింది. ఇంతవరకు రికగ్నైజేషన్ ఇవ్వకపోవడం, కార్మిక సమస్యలు పెండింగ్లు ఉన్నాయి. వెంటనే రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా డిమాండ్ చేస్తాం.